హలో, దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఒకరోజు ప్రసాదంగా అల్లంగారెలు చేయబోతున్నామండి. ఇందుకోసంగా ముందుగా ఒక కప్పు మినపగుళ్ళను తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసి ఒక ఐదు గంటల పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. బాగా నానిన మినపప్పుని గ్రైండర్లో వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ బ్యాటర్ అనేది మరీ లూజ్గా కాకుండా కొద్దిగా తిక్కుగా ఉండేటట్టుగా రుబ్బుకోవాలన్నమాట. మరీ లూజ్ అయిందంటే వడలు పర్ఫెక్ట్గా రావండి, అది గుర్తుంచుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా రెడీ చేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకుందాము. ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచి అల్లం ముక్కని కచ్చాపచ్చగా దంచుకొని ఈ బ్యాటర్లో కలుపుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మనకు కావాల్సిన సైజుల్లో అల్లం గారెల్లాగా ఒత్తుకొని వేసేసుకోవడమేనండి. ఇలా చిన్న ముద్దను తీసుకొని మనం చేత్తోనే మధ్యలో హోల్ చేసేసుకొని వేసేసుకోవడమే. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.